ఒకప్పుడది చెరువు శిఖం భూమి. ఇప్పుడా చెరువు లేదు, ఆ ఆనవాళ్లు కూడా లేవు. చెరువును ధ్వంసం చేసి శిఖం భూముల్ని వెంచర్గా మార్చి ప్లాట్లుగా చేసి అమ్మేస్తున్నారు. నిబంధనల ప్రకారం శిఖం భూముల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టేందుకు వీలు లేదు. అలాంటిది ఇల్లు సైతం నిర్మితమవుతున్నాయి. అమ్మే ప్లాట్లకు నాలా, ముడా, డీటీసీపీ అనుమతులు కూడా లేవని స్వయంగా ప్రభుత్వ అధికారులే సమాచార హక్కు చట్టం ద్వారా వెల్లడించారు. గతంలో ఇచ్చిన ఎన్ఓసీని అడ్డుపెట్టుకుని క్రయ విక్రయాలు చేస్తూ కోట్లు కొల్లగొడుతున్నారు అక్రమార్కులు.
మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండల కేంద్రంలోని నాగులకుంట శిఖం భూములను వెంచర్లుగా చేసి ప్లాట్లుగా మార్చి అమ్మడం వివాదాస్పదమవుతోంది. రాజాపూర్ మండల కేంద్రంలోని రెండు వందల ఎనభై నాలుగు సర్వే నెంబర్లో తొమ్మిది ఎకరాల పదహారు గుంటల భూమి పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి నాగులకుంట శిఖం భూములుగా నమోదై ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు వరకు అవి శిఖం భూములుగానే నమోదై ఉన్నాయి. ఆ తర్వాత ప్రభుత్వం కొంతమంది సైన్యంలో పనిచేసిన వారిని లావుని పట్టా భూములుగా అందించింది. రెండు వేల పదిహేనులో ఆ భూములను అమ్ముకునేందుకు అప్పటి అధికారులు నిరభ్యంతర పత్రాన్ని సైతం జారీ చేశారు. ఎన్ఓసీ ఇవ్వడంతో ఆ భూములు క్రయ విక్రయాల ద్వారా పలువురి చేతులు మారాయి. చెరువు శిఖం భూములను రక్షించాలంటూ తాజాగా రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు అందడంతో నాగులకుంట వ్యవహారం మరోసారి తెరపైకొచ్చింది. పూర్వం నుంచి అక్కడ నాగదేవతలకు చెరువు కట్టపై పూజలు చేసేవాళ్లు. గ్రామస్తులు పూజలు చేసే ప్రాంతం మినహా చెరువు ఆనవాళ్లే కనిపించకుండా పోయాయి.
ఈ వెంచరు రూల్ ప్రకారంగా చట్టవిరుద్ధ నేరం. ఎందుకంటే తొమ్మిది ఎకరాల పదహారు గుంటలు అప్పుడు ఉన్నటువంటి సికం ల్యాండ్ ఇది వేరే ఇతరులకు ట్రాన్స్ఫర్ చేయడమే చట్టవిరుద్ధ నేరం. మూడా పర్మిషన్ లేదు ఇక్కడ, కన్వర్షన్ కాని ల్యాండ్ ఇది టోటల్గా. నాలా కన్వర్షన్ లేదు, డీటీసీపీ లేఅవుట్ లేదు, ఇల్లీగల్ లేఅవుట్ అని గుర్తించారు అధికారులు. ఈ సికం ల్యాండ్ సంబంధించింది ఎన్ఓసి దొంగతనంగా ఎన్ఓసి తీసుకొచ్చి చట్టవిరుద్ధంగా ఈరోజు ఈ వెంచర్ చేయడం జరిగింది. ఈ చెరువుపై ఆ రోజు ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు తీసుకున్నటువంటి వెంచర్లో ఉన్నటువంటి బాధితులు వాళ్ళ తరపు నుంచే వాళ్ళు ఈ నష్టపరిహారం చెల్లించాలని మేము ఏకైక డిమాండ్ చేస్తున్నాము.
మింట్రీ మింట్రీ వాళ్ళకి ఇచ్చేసి మింట్రీ వాళ్ళు ఏమో మొత్తం చెరువులు అంతా అమ్ముకొని ప్లాట్లు చేసుకున్నారు. చిన్నగా ఉన్నప్పుడు ఇది మొత్తం చెరువు నీళ్ళు నిండుతుండే, ఇట్లా స్నానాలు చేస్తుర్రి, అంతా ఇది చేస్తుర్రి. ఆ కట్ట మొత్తం కూలగొట్టి అంతా ప్లాట్లు చేసి అమ్ముకున్నారు.
ఇక్కడ ఎంఆర్ఓ ఎవరు పట్టించుకుంటలేరు. చెరువు కట్ట అంతా కూలగొట్టి వాటర్ లేకుండా చేసి ప్లాటు అక్రమంగా అమ్ముకున్నారు రాజకీయ నాయకులు. ఇండ్లు కట్టిరు సార్, రెండు ఇండ్లు కట్టిరు. వాళ్ళేమంటారు సార్, రాజకీయ నాయకులు ప్లాట్ అమ్మిరు, మేము కొన్నాము, మేము కట్టుకున్నాము అంటారు. ఎంఆర్ఓ వాళ్ళు మేము పేపర్స్ ఇచ్చినాము, కలెక్టర్ మీద నొక్కుతారు సార్ అన్ని.
చెరువు శిఖం భూములకు నిరభ్యంతర పత్రం జారీ చేసేందుకు నిబంధనలు అనుకూలించవు. వ్యవసాయ భూములుగా ఉన్న శిఖాన్ని ఇళ్ల స్థలాలుగా మార్చి అమ్ముతున్నప్పుడైనా నిబంధనలు పాటించాల్సింది. అక్కడ ఉన్న వెంచర్కు నాలా, డీటీసీపీ, ముడా అనుమతులు కూడా లేవని మండల పరిషత్ అధికారులే సమాచార హక్కు చట్టం కింద స్వయంగా వెల్లడించారు. నాగులకుంటను ధ్వంసం చేసి మరీ వెంచర్ వేశారని ధృవీకరించారు. అయితే నీటిపారుదల శాఖ అధికారులు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు గుర్తిస్తే అందులో ఎన్ని ప్లాట్లు ఉన్నాయో తేల్చవచ్చని చెబుతున్నారు. పదేళ్ల క్రితం చేసిన ఈ వెంచర్కు సంబంధించి ఎలాంటి దస్త్రాలు తమ వద్ద అందుబాటులో లేవని మండల పరిషత్ అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇచ్చిన ఎన్ఓసీలను రద్దు చేసి ధ్వంసమైన చెరువును పునరుద్ధరించాలని సామాజిక కార్యకర్త కోస్గి వెంకటయ్య ఇటీవలే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏ అధికారులు అయితే ఎన్ఓ సహకరించారో ఆ అధికారుల పైన చర్యలు తీసుకొని పునర్ చెరువును పునరుద్ధరించాలని కోరుతూ ఇచ్చిన ఎన్ఓసిని క్యాన్సిల్ చేయాలని నిన్న కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బహిరంగ మార్కెట్ విలువ దాదాపు ముప్పై కోట్లు. రాజాపూర్ గ్రామానికి ఆనుకొని హైవేకు మొదటి బిట్టు. వ్యవస్థ ఇంత నిద్రపోతుంటే ఏం చేస్తున్నారు? అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? ఉన్న ల్యాండ్ను గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని కోరుతున్నా.
రెండు వందల ఎనభై నాలుగు సర్వే నెంబర్పై ఫిర్యాదులు అందిన మాట వాస్తవమేనని రాజాపూర్ తహసీల్దార్ విద్యాసాగర్ రెడ్డి తెలిపారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి నివేదిక ఉన్నతాధికారులకు సమర్పిస్తామన్నారు.
టూ ఎయిటీ ఫోర్ మీద కంప్లైంట్స్ వచ్చినాయి. ఇంతకుముందు కుంట అని ఉండే, దాన్ని ఎంక్వైరీ చేసి పై అధికారులకు నివేదిక నివేదిక ద్వారా తెలు తెలియజేస్తాం. ఇది కుంట ఉండే, ఇంతకుముందు దీన్ని ప్లాట్లు చేసిండ్రు, దీన్ని రెస్టోర్ చేయాలని ఇచ్చారు. ఎంక్వైరీ రికార్డులు చూసినాము, అక్కడ చూసినాము ఫీల్డ్లో అక్కడక్కడ కొన్ని ఇండ్లు ఉన్నాయి, ప్లాట్లు అయినాయని సమాచారం. దాని ప్రకారం పై అధికారులకు నివేదిక ఇస్తాం. రికార్డులు ఏమున్నాయో చూసి రికార్డుల పరిశీలన ప్రకారం పై అధికారులకు నివేదిక.
ఎలాంటి అనుమతులు లేకుండా నాగులకుంట శిఖం భూముల్లో ఇళ్ల స్థలాలు కొనుగోలు చేస్తున్న వాళ్లు మోసపోతున్నారు. అలాంటి వారికి భూములమ్మిన వారి నుంచే పరిహారం అందించి న్యాయం చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.